దా, తీద్దురా.
తీ, పట్ట దీపు.
ఇది సురేంద్ర నాయుడు తోట మేడం ఇది.
ఎవరిది?
సురేంద్ర నాయుడు.
ఏ ఊరు?
పులికెళ్ళ.
ఆహా.
వాళ్ళు ఇక్కడ తెచ్చుకున్నారు.
ఇక్కడ వాళ్ళు దాచిపెట్టి మీ తోటలో ఎందుకు పెట్టుకున్నారు ఇవి?
ఈడ పెట్టేసిపోయి మొన్న కాయలు పెడుతుంటే ఆ బదినకి ఏడా ఉన్నాయి.
సార్, నమస్తే సార్. కేకు ఇక్కడ ఒక నాలుగు బాక్సులు దొరికినాయి సార్ తోటలో, దానిమ్మ తోటలో. వెంకటరెడ్డి తోట ఓనర్.
మీరు సప్లై ఇస్తారంటున్నారే?
లేదు సార్.
దాన్ని చెప్పినారు, అలా వచ్చినాడు ఆ మనిషి కూడా.
చెప్పు కావాలంటే.
వచ్చినారు, వాళ్ళు కూడా వచ్చినారు.
చెప్పండి, ఏముంది?
వాళ్ళు పెట్టిపోయినారా అంటున్నాడు సార్.
మాకు అయిపో ఫ్రెండ్ అంతే.
ఎవరు?
సురేంద్ర నాయుడు.
యా సురేంద్ర నాయుడు?
పులికిల్ల.
ఎత్తుకొచ్చినా సార్.
కట్టా సురేంద్ర నాయుడు. ఆహా. మీకు ఫ్రెండా? ఆహా.
సరే సార్.
మన బాబు అయితే పెట్టేసిపోయా.
ఏ బాబు?
అదే అయిపోరు.
అదే సార్.
వాళ్ళ మనిషి బార్లో పనిచేసి.
నిన్న కాక మొన్న రాత్రి అంట సార్. పట్టుకునే రోజు.
మేము అట్లేం చేయలేదు సార్, మాకు అవసరం లేదు.
ఫ్రెండ్ అంట సార్ ఈయన.